तू या काय?
సోనీ బాయ్ కంటే మోటార్ మత్ घाल బాయ్. ఆరో వార్డు మాకు నీళ్ళ కరువు చాలా ఉంది. ఏ పై అధికారులను చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోక ఒక్క ఈ రోజు ఈ రోజు వరకు ముందు నాలుగు లైన్లు వస్తున్నాయి మాకు. ఈ మా ఐదో లైన్కే నీళ్ళు రావడం లేదు. అందుకోసంకే పై అధికారులను ఎంత చెప్పినా వాళ్ళు పట్టించు మున్సిపల్ కమిషనర్కి, ఏఈకి అందరికీ చెప్పినా వాళ్ళు అసలు మాకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు.
మున్సిపల్
కాబట్టి మాకు నీళ్ళు ఎట్లయినా నీళ్ళు రావాలని
ఈరోజు కూడా వస్తాను.
ఈరోజు గుట్ట ఒక్క బిందె గుట్ట ఒక చుక్క గుట్ట నీళ్ళు రావడం లేదు. ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకుంటా లేరు మా సిక్స్ ఆరో వార్డుకి.
సార్, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు లేక ఈ వాడికెళ్ళి ఒక నాలుగు బకెట్లు, ఆడికెళ్ళి ఒక నాలుగు బకెట్లు, ఆడికెళ్ళి ఒక రెండు బిందెలు తెచ్చి తెచ్చి వాడుతున్నాము. తాగనీకి నీళ్ళు లేవు, తాగనీకి నీళ్ళు లేవు. ఇక ఒకటే డబ్బా ఉంది, అది హోజు లేదు, కిరాణం లేదు, ఏం లేవు.
వెంకటాపూర్ తండా, సిక్స్త్ వార్డ్, మున్సిపల్ వికారాబాద్. మాకు ఒక సంవత్సరం నుంచి నీళ్లు సరిగా వస్తలేదు. ఎందుకంటే ఈ వెంకటాపూర్ తండాలో మొత్తం పైప్ లైన్లు అంటే మూ నాలుగు పైప్ లైన్లు ఉన్నాయి. ఇంకొక నాలుగు పైప్ లైన్ పైప్ నిండా నీళ్ళు వస్తున్నాయి, మంచి భగీరథ మంచి నీళ్ళు వస్తున్నాయి. కానీ ఇంకో లైన్ ఐదో లైన్కి మాత్రం నీళ్లు రావటం లేదు. రావటం లేదని విన్నవించిన మెమోరాండం కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ఇప్పటికే నాలుగైదు సార్లు చెప్పినాం. కానీ వాళ్ళకు కనికరం లేకుండా వస్తాము, మేము చూస్తాము, చూసుడు లేదు. నీళ్ళు సరిగా వచ్చేటట్లు కూడా ప్రజల నీళ్ళు వచ్చేటట్లు వాళ్ళు మనకు సౌకర్యం కల్పిస్తలేరు. అందుకని ఇప్పటికైనా ఈ మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు రావాలే, పైప్ లైన్ కరెక్ట్ చేసి పంప్ నిండా నీళ్లు వచ్చి భగీరథ మంచి నీళ్ళు ప్రతి ఇంటి ఇంటికి రావాలి, అందరికీ సమానంగా రావాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే రేపు ఎల్లుండి ఒక టూ త్రీ డేస్లో మేము కలెక్టరేట్ను ముట్టడి చేస్తాము. మరి అధికారుల పైన చర్య కూడా చెప్పించడానికి మేము విన్నవించుకుంటాం. కాబట్టి ఇప్పటికైనా మా తండాకొచ్చి ఈ పైప్ లైన్ నిండా నీళ్ళు రావాలని మున్సిపల్ అధికారులకు కోరుకుంటున్నాం.